ఇంట్లో పిల్లలు అంటే ఇద్దరు ఆడపిల్లలు సార్ పెళ్లిండ్లు అయిపోయినాయి వాళ్ళు ఇంట్లోకి వెళ్ళిన సార్ వాళ్ళెక్కడ ఊర్లోనే మా ఇంట్లో కొడుకు గోరంట్లు కలిసి గోరంట్లో ఒకరికారు సార్ వాళ్ళు ఏం పనులు చేస్తారు వాళ్ళు కియాలు కంపెనీ సార్ ఊర్లో ఉండేవాళ్ళు వ్యాపారం చేసుకుంటాను సార్ వ్యాపారం చేసుకుంటా పింఛను ఇస్తున్నారు మంచిగా వస్తాది సార్ సంవత్సరానికి మూడు ప్రీ సిలిండర్లు కూడా ఇచ్చినారు సార్ ఇంకేమి వస్తానండి మీ కుటుంబానికి నీకు ఒంటరిగా ఉన్నా నువ్వు సార్ ఓకే ఏమేమి వస్తానండి నాకు మూడు సిలిండర్లు సంవత్సరానికి వస్తాయి సార్ మూడు సిలిండర్లు సేమ్ నెల పించిన నాలుగు వేలు వస్తాను నాలుగు వేలు పింఛను వస్తా ఉంది నువ్వు ఇప్పుడు నీ కూతురు చూడాలనుకున్నా బస్సు ఎక్కిపోతా సార్ అది కూడా సంతోషంగా ఉంది సార్ నాకు నా బిడ్డల కాడికి ఏం బస్సు పోతా సార్ నేను ఇప్పుడు నెలకు రెండు నెలలు కట్టి పోతాంట సార్ తలుపులు తెచ్చుకునేదానికి మామూలుగా తలుపులకు కదిరికి పోతాంట సార్ కాదు మీ కూతురు ఇక్కడికి వస్తుందా వస్తారు సార్ వాళ్ళు కూడా ఎన్ని గంటలు ఎన్ని వస్తారు వాళ్ళు నెల కోసూరి రెండు నెల కోసూరి అట్లా వస్తా అంటారు సార్ వాళ్ళకి కూడా ఫ్రీ అయింది వాళ్ళకి కూడా ఫ్రీనే సార్ బాగుంది సార్ ప్రభుత్వం ఈ నాలుగైదు బెనిఫిట్స్ వస్తున్నాయి వస్తున్నాయి సార్ నాలుగు వేలు చేసి ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు చెప్తాను హోటల్ బాగుందా టేస్ట్ అవన్నీ బాగున్నాయా అందుకే ఎంత మంది వస్తారు మీరు రోజుకి ఏంటమ్మ పెట్టావా ఆ దోస్పిన్డా సార్ ఇప్పుడు నీకు ఒక టీకి ఎంత ఖర్చు అవుతుంది ఎంత లాభం వస్తుంది లెక్కేసేవా వేసేవో నేనేమో అయన్ని లెక్క వేయి సార్ వేయాలి కదా నాలుగు రోజులు వచ్చి రెండు వంగల పూలు వస్తాయి సార్ దీంట్లో రెండు వందలు పోయి ఖర్చు ఖర్చులు పోయి ముప్పై రోజులు ఉంటుంది ఒక రెండు రోజులు హాలిడే ఇస్తావా ఏమి ఉండదు సార్ మా ఊర్లో ఉంటాను నేను ఇన్ని ఇంట్లోనే ఉంటాను కదా వచ్చి వస్తావు పెడతావా అయిపోయింది చెట్నీ ఏంట ఆయిల్ ఎంత వేస్తుందా ఎప్పుడు ఎక్కువ వేసింది ఈ రోజు కాదు ఆయిలే మీరు మామూలుగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటారు తక్కువ తీసుకుంటారా ఒక ఎక్కువ వేయమంటారు ఆయిల్ ఉరి పుయ్యార్ ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ ఉండే తక్కువ ఆయిల్ వేస్తారు కొంతమంది ఎక్కువ తింటారు సార్ ఎక్కువ తింటారు నీ లెక్క ప్రకారం ఏది మంచిది నువ్వు తక్కువ వాడేది మీరు సార్ అందరికి చెప్తున్నావా నేనేం చెప్పాను సార్ వాళ్ళు ఎట్ట కావాలంటే అట్ట వేసి అంట చెప్పాలి కదమ్మా ఇంకోటి ఏమో చూద్దాం నీకంటే నేను బాగా చేస్తాను చూద్దాం నేనున్నాక సూపర్ వైద్యు వేసాను మధ్యలో వేసేసి వేసేసాను సార్ పతలా పోతుంది మరీ ఎక్కువ వెళ్ళిపోతే కాలిపోతుంది యూనిఫామ్గా చేయాలి కదా గరిట కానీ కాల్ కాలి కాలతుంది సలారి పిండింది అందుకు పర్లేదు బానే వస్తారులే నీకంటే నేను తెలుగు తీసుకోమ్ ప్లేట్ తీసుకు నువ్వు తీసుకో మొత్తం తీసుకో నువ్వు టీ తీస్తాను మీకు బాగుందా ఓకే కరెక్ట్ గా వేడి పెట్టమ్మా మన మగ్గకుండా కరెక్ట్ గా వేడి పెట్టు నువ్వు నువ్వెంత రేషియోలో పెడతా అంతే పెట్టు రెడ్డ టీ అదిరిపోవాలి

ఉదయమే పద్దే ఎన్ని దోశలు అవుతాయి రోజు యాభై దోశలు నీకు ఎప్పుడు అంటే నేను మొదట ముఖ్యమంత్రి అప్పుడు సార్ దీపం దీపం కింద వచ్చింది అప్పుడు దీపం అప్పుడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాను స్టవ్ లవి ఇప్పుడు ఏంటమ్మా నీకు ఎందుకు అప్పు మా భర్త కరోనాలో డబ్బులు ఖర్చు అయినాయి సార్ దండిగా ఎంత ఖర్చు పెట్టినప్పుడు సుమారు ఐదు ఆరు లక్షలు ఖర్చు పెట్టాను ఇప్పుడు నీకు ఆస్తులు ఏమున్నాయి ఏం లేవు సార్ ఆస్తులు భూమి ఏమి లేదు అన్ని అమ్మేసిన సార్ ముందే ఇల్లు సొంత ఇల్లా అంటే అర్థం ఇల్లా ఇదేమో సొంత ఇల్లే సార్ ఇది సొంత ఇల్లు అనమాట సొంత ఇల్లే సార్ దగ్గర వేసేవమ్మా ఇంకా రెండు గ్లాసుల్లో పొడి మూడు గ్లాసుల్లో కొద్ది కొద్ది ఇదే తీసుకోండి మాట్లాడుకుందాం మెల్లిగా మెల్లిగా పట్టుకో కాల్చున్నాం మెల్లుగా కాల్తు రామ్మాట్రా జిలిపు

ఒక మూడు లక్షల రూపాయల సీఎం రిలీజ్ కట్ ఇచ్చేసి అప్పులు ఎన్ని ఉన్నాయి కట్టేసుకుంటుంది నేను ఒక మూడు లక్షల రూపాయలు ఇమ్మంటాను ఓకే గుడ్ మీ పేరు మేడం మల్లయ్య గారు వయలు అన్ని చేస్తారా సంగీత కళాకారు హార్మోనిస్ట్ ఎక్కడమ్ ఇల్లు ఎక్కడ దగ్గర ఓకేనా మీరేం చేస్తాను నువ్వేం చేస్తా నువ్వు ఆర్ఎంపీ డాక్టర్ ఓకే గుడ్ మంచిదమ్మా నమస్కారమ్మా బాగున్నారా నమస్కారా నమస్కారమ్మా నమస్కారం నమస్తే అమ్మా నమస్తే అమ్మా ఇంకేం చెప్పు ఇంత ఎన్ని సంవత్సరాలు నేను ఇప్పుడు అప్పట్లో నలభై సంవత్సరాల నుంచి వాయిస్తాను సార్ నలభై ఏళ్ళుగా వాయించాం తర్వాత పోయిన మన ప్రభుత్వంలో కుటుంబ నియంత్రణ కూడా సార్ నీకు గుర్తుండే నువ్వు చేసిన మంచి వల్ల నీకు పనులస్ఫాక్షన్ వృత్తిలో వృత్తిలో అప్పుడు ప్రోగ్రాములకు పోతానే డ్రామాలకు హరికథలకు వాయిస్తా బుర్ర వాయిస్తా ఇదేనా ఇల్లు అప్పట్లో ఇల్లు కట్టించినప్పుడు వేసిన ఫోటో అనేది రాష్ట్ర రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ వేసినప్పుడు అప్పుడు కట్టించాం ఇచ్చి పదిహేడు పద్దెనిమిది కట్టించాం ఇది హార్మోనియం కూర్చోమ్మా కూర్చో ఇప్పుడు ఇవన్నీ తగ్గిపోయినాయి కదా ఇవి ఇంటికి పట్టించుకోరు సార్ ఇప్పుడు మోడర్ మ్యూజిక్ అంతా వచ్చేసాంత పనిముట్ల వచ్చేసి కరెంట్ బాక్స్ వచ్చినాయి అయినా గానీ ఈ సంగీతం నచ్చదు సార్ అంటే కొన్ని దిక్కడ కొంతమంది ఉత్సాహం కూడా చూపిస్తున్నారు కొంతమంది ఇంకా విలేకంలో ఉన్నాయి సార్ ఇక్కడ పల్లెల్లో మాత్రము తగ్గిపోయింది తగ్గిపోయింది టీవీలు వచ్చినాయి సినిమాలు వచ్చినాయి అందువల్ల ఇది వాయిస్తావా అదే కొంచెం ప్రశాంత కోసం చేస్తా ఉంటావు ఇప్పుడు ఏంటి మీ ఇద్దరు మీకు ఎంతమంది పిల్లలు నాకు ముగ్గురు కొడుకులు సార్ ఏం చేస్తారు ముగ్గురు ఇద్దరు బెంగళూరులో కాపురం లేదు సార్ ఏం చేస్తారు అక్కడ ఏదో కూలి పని చేస్తున్నారు పెద్ద కొడుకు మూడో కొడుకు చేసి షాప్ పెట్టుకున్నాడు ఎక్కడ బెంగళూరులోనే మూడో ముగ్గురు బెంగళూరు ముగ్గురు బెంగళూరు వస్తారు అప్పుడప్పుడు సార్ మీరు పోతా ఉంటారా ఉంటాం సార్ చిన్న కొడుకు వచ్చిన చిన్న కొడుకు ఎక్కడ అది రేషన్ షాప్ ఇక్కడ షాప్ వచ్చిందా ఊరులో చిన్న ఇక్కడేషన్ తీసుకో ఎవరికి ఆయనగా ఇస్తున్నావా ఏ పెన్షన్ ఆర్టిస్ట్ పెన్షన్ ఇది కూడా నేను పెట్టిన పెంచినా మీకు ఆర్టిస్ట్ కోసం మామూలుగా వృద్ధాప్య పెన్షన్ రెండు వందల యాభై ఇచ్చేటప్పుడు ఐదు వందలు ఇచ్చిన సార్ అప్పుడు మళ్ళా మీరు మూడు వేలు చేసిన సార్ మూడు వేల తర్వాత మళ్ళా ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు అదే చాలా సంతోషమయ్యా ఇది ఒక పవిత్రమైన భావంతో ఇస్తున్నాను ఒక రోజులో ఇమ్మంటున్నాను ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఇచ్చింది మా కంప్యూటర్ లో అమరావతిలో కనపడొస్తుంది ఈ టైంలో ఇచ్చాం ఇక్కడ ఈ ప్లేస్ లో ఇచ్చామని వస్తుంది అనమాట ఆ విధంగా వీడు కూడా ఒక మంచి భావంతో పనిచేస్తున్నారు ఇంత మును మారి కాకుండా ఇప్పుడు బాగా చేస్తున్నారు వీళ్ళు గౌరవంగా చూస్తున్నారా ఏదో ఊరికే పింఛన్ ఇచ్చావని మర్యాదగానే ఇస్తున్నారు కనుక్కుందా కొంచెం ఇప్పుడు ఎప్పుడన్నా నీకు నాలుగు వేలు ఇచ్చాం మరీ వికలాంగులు ఉంటే వాళ్ళకి ఆరు వేలు ఇస్తున్నాం ఇంకా మిగిలిన బెడ్ మీదనే ఉంటే వాళ్ళకి పదహైదు వేలు ఇస్తున్నా అట్లా వాళ్ళ పిల్లలు ఉండేవాళ్ళు వాళ్ళు కూడా చూసుకోవాలి వర్కౌట్ చేద్దాం ఒక రెండు లక్షల రూపాయలు ఇచ్చేసేయండి నేను అకౌంట్ కిటెక్సేదండి మహాత్ కలెక్టర్ చెప్తాను ఓకే అమ్మా నమస్కారం